Hello అందరికీ, దొండకాయ ఫ్రై ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఇళ్లల్లో చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు ఇలా దొండకాయ ఫ్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. అంతేకాదండి, దొండకాయ ఫ్రై రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఏ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. పప్పు, రసం, సాంబార్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మేము రెగ్యులర్గా దొండకాయ ఫ్రై ఇంట్లో ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాము. ఈ కూరకి లేతగా ఉన్న దొండకాయలు అయితే చాలా బాగుంటాయి. ముందుగా ఒక హాఫ్ కేజీ దొండకాయలు శుభ్రంగా కడిగి తలా తోక కట్ చేసుకుని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అటు లావుగాను కాకుండా ఇటు సన్నగాను కాకుండా ముక్కలన్నీ ఒకే రకంగా కట్ చేసుకుంటే ఈవెన్గా వేగుతాయి. దొండకాయలన్నీ కూడా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. నేను కట్ చేసుకున్న ముక్కల్ని మూడు సార్లుగా వేసుకుని వేయించుకున్నాను. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక యాభై గ్రాముల వేరుశనగ పప్పు కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేరుశనగ పప్పు లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. వాటి తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దానిలోనే కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకుని వాటితో పాటే వేరుశనగ పప్పు కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మరలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ముక్కలు మొత్తానికి ఉప్పు కారం పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదండి ఎంత బాగుందోనో. అంతేనండి, చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో దొండకాయ ఫ్రై మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.